క్షమాగుణము. ఏ గుణం అండి? క్షమాగుణము, ఫర్గివ్నెస్. క్షమించటము అని అంటే వదిలివేయడం అర్థం. దాని అర్థం ఏంటంటే వదిలివేయట లేక విడిచిపెట్టడం. ఏం విడిచిపెట్టాలా? పగ, కోపము, ఈ రాగద్వేషాలను మనం వదిలిపెట్టేయాల, విడిచిపెట్టాల. దాని అర్థం అది. క్షమించడం అంటే వదిలివేయడము, విడిచిపెట్టడం. వదిలేస్తారా? తామర తీగలేక కీ గీ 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 పట్టుకున్నదే ఆ సాగదీస్తా ఉంటాం మనం, అవునా లేదా? ఏమ్మా ఏంది ఎవరు మాట్లాడరేంది? మీరు సాగదీరా? ఇంట్లో కానీ బయట కానీ. ఇంట్లో అలాగే ఉంటున్నాము, బయట కూడా అలాగే ఉంటున్నాం. మేము సాగదీయమండి, మా ఆయన ఏది చేసినా మేము సర్దుకుపోతామన్న వాళ్ళు చేతులు ఎత్తండి. మేము సాగదీయమండి, నా భార్య ఏది చేసినా నేను సర్దుకుపోతానన్న వాళ్ళు చేతులు ఎత్తండి. ఏ ఎక్కడ ఇంకెక్కడుంది? క్షమించే ఆ తత్వం మనలో లేదండి. మన మనుషులం కాబట్టి మానవ స్వభావమే ఉన్నది కానీ దైవ స్వభావం మనలో. క్షమించేది ఎవరి స్వభావం అని అంటే దేవుని లక్షణం, అది దైవ లక్షణం. కానీ మనలో ఆ దైవ లక్షణము లేకపోవడానికి గల కారణం ఏమిటనంటే మనం మనిషి రీతిగానే జీవిస్తున్నాము కానీ దైవకత్వం మనలో లేదు కనుక క్షమించే స్వభావం మనలో రావటంలా. క్షమించే స్వభావం మనకి రావటం. కానీ మనం ఏం చేస్తున్నామనంటే వాక్యం తెలుసు, ఆరాధన తెలుసు, దేవుని గురించి తెలుసు, ఆయన ఏం చేశాడో మన గురించి తెలుసు. తన ప్రాణాన్ని నిన్ను క్షమించి నిన్ను రక్షించడానికి తన ప్రాణాన్ని పెట్టాడని పదే పదే చెప్పుకుంటాం మనం.
నిజంగా ఆయన యొద్ద ఏముందంట? క్షమాపణ ఉన్నది. ఏముందటండి? క్షమాపణ. నిజంగా ఆయన మనసు పెట్టి మనలను చూసినట్లయితే ఎవరు నిలువగలరు కదా? మన దోషములను కనిపెట్టి చూచినడలా ఎవరు నిలువగలడు? నిజంగా ఆయన మనసు పెట్టి మనల్ని చూస్తే కనుక ఎవరు కూడా ఇక్కడ నిలిచేవాళ్ళము. ఆయన మనల్ని క్షమించాడు అన్ని విషయాల్లో. మన దోషాలను బట్టి మనం శిక్షించడం లేదు, మన పాపాలను బట్టి మన ప్రతీకారం చేయటం లేదు. ఆయన ఆ నిత్యము క్షమిస్తూ నూట మూడవ సంకీర్తనలు చెప్తాడు కదా. నూట మూడవ సంకీర్తన పదవ వచనం చదవండి. పాపములను బట్టి ప్రతీకారము చేయలేదు, మన దోషములను బట్టి మనకు ప్రతిఫలం ఇవ్వలేదు కదా. నిజంగా మన దోషాలను కనిపెట్టి చూస్తే కనుక ఇక్కడ ఎవ్వరు నాతో సహా ఎవ్వరు కూడా నిలవలేము. మరి అంత కరుణామయుడు, కృప చూపిన దేవుడు, క్షమించడానికి సిద్ధ మనసు కలిగినటువంటి ఆ దేవుణ్ణి ఆరాధిస్తున్నటువంటి నీవు నేను మనమందరమును కూడా మరి ఆ దైవ లక్షణం మనకుందా? పేతురు గారికి ఒక అనుమానం వచ్చింది. వాళ్ళు చదవబడిన లేఖన భాగంలో పేతురు గారికి ఒక అనుమానం, ఎవరైనా నా ఎడల తప్పిదము చేసినప్పుడు నేను ఎన్ని మార్లు క్షమించాలి? మూడు మారులా అన్నాడు. ఎందుకు మూడు మార్లు అన్నాడు అని అంటే, యూదయా సాంప్రదాయములో ఒక వ్యక్తి మరొక వ్యక్తి పట్ల అపరాధము చేసినప్పుడు మూడు సార్లు క్షమించాలని ఉంది. మూడు సార్లు క్షమించాలని రాయబడ్డదండి. అందుకనే ఇతనికి ఒక డౌట్ వచ్చింది, యూదయ సాంప్రదాయ ప్రకారం అయితే మూడు సార్లు కదా, మూడు సార్లు క్షమిస్తే సరిపోతుందా లేదా ఏడు సార్లు క్షమించాలా అని అన్నాడు. అంటే ఇంకా కొంత ఎక్కువ. ఎందుకు ఏడు సార్లు అన్నాడు అని అంటే, ఆమోసు గ్రంథములో మాట్లాడుతూ ఉన్నాడు. ఆమోసు గ్రంథము మొదటి అధ్యాయములో మొదటి మూడవ వచనాన్ని నుంచి మనం చూస్తే అక్కడ దేవుడైన యెహోవా ఒక్కొక్కరిని గురించి మాట్లాడుతూ ఆయన పట్ల చేసిన మూడు దోషాలను నాలుగు దోషాలను బట్టి అని అన్నాడు కదా, అవునా?
యెహోవా సెలవిచ్చినదేమనగా ఆ దమస్కు మూడు సార్లు నాలుగు సార్లు దోషములను బట్టి దాన్ని తప్పకుండా శిక్షింతును. ఇలా మనం చూసుకుంటూ వెళితే ఒక్కొక్క దాని గురించి మాట్లాడుతూ ఉన్నాడు. మీరు ఇంటికెళ్ళిన తర్వాత చదవండి. అంటే మూడు ప్లస్ నాలుగు ఏమైంది ఇప్పుడు ఇక్కడ? ఏడు. ఒకవేళ నేను అనుకుంటాను పేతురు గారు దీన్ని ఆలోచన చేస్తే ఒకవేళ అలాగని ఉంటాడేమో, ఎన్నిసార్లు? ఏడు సార్లు అనే మాట. కానీ యేసయ్య చెప్తున్న మాట ఏంటో తెలుసా? ఏడు మార్లు మట్టుకే కాదు, డెబ్బది ఏళ్ల మార్లు మట్టుకని. అంటే డెబ్బై ఇంటూ ఏడు, డెబ్బై ఇంటూ ఏడు ఎన్ని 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 ఎంత అవుతుందమ్మా? అమ్మా నాలుగు వందల తొంభై. ఏడు మార్లు మట్టుకే కాదు, నాలుగు వందల తొంభై సార్లు నువ్వు క్షమించాలంటున్నాడు. ఒక్కసారి చేయడానికే మనకు సరిపోతుందా? అంటే జీవిత కాలమంతా కూడా క్షమించమన్నాడు. దాని అర్థం అదే, జీవితకాలమంతా ఒక్కసారి చేస్తే క్షమింతారు మనం, రెండోసారి చేస్తే క్షమింతాం, మూడోసారి అసలు ఒకసారి చేస్తేనే క్షమించమనుకోండి. అందుకని యేసయ్య ఈ ఉపమానాన్ని చెప్తాడు. విస్తారమైన పాపములు క్షమించబడిన వ్యక్తి ఒకడైతే, చిన్న తప్పు జమ్ము చేసిన వ్యక్తి ఒకడు. ఇక్కడ ఉపమానంలో యజమానుడు దేవుడు, దాసుడు మొదటి దాసుడు విశ్వాసి, రెండవ దాసుడు సహవిశ్వాసి. అర్థమైందా నేను చెప్పేది? ఏమ్మా, యజమానుడై దేవుడు, మిగిలిన వాళ్ళిద్దరు కూడా విశ్వాసులు, మిగిలిన వాళ్ళు విశ్వాసులు. అయితే లెక్క చూసుకునే సమయం అదే చెప్తున్నాడు ఇక్కడ. లెక్క చూసుకునే దినము వచ్చినప్పుడు ఆ లెక్క చూస్తున్నాడటండి. ఎంత అప్పున్నాడు మొదటివాడు యజమానుడికి? ఏమా పదివేల తలాంతులు అచ్చి ఉన్నాడు.
మనకు లెక్క తెలుసు కదా, ఇది తెలుసా లెక్క? ఒక తలాంతు వచ్చి మూడు వేల ఆరు వందల రూపాయలు. కిందే ఉంది, పుట్టినోట్లో ఉంటుంది కింద మూడు వేల ఆరు వందల రూపాయలు ఇంటూ పదివేలు ఎంత అయింది ఇప్పుడు? మూడు కోట్ల అరవై లక్షల రూపాయలు అప్పున్నాడటండి. ఎంత? మూడు కోట్ల అరవై లక్షల రూపాయలు అప్పున్నాడు. యజమానుడు అన్నాడు, అప్పు తీర్చమంటే నా దగ్గర లేదంటే, అయితే నీ భార్యను నీ బిడ్డలను నీ కలిగినదంతా అమ్మి నాకు కట్టేసేయి అన్నాడు. నీ సర్వస్వం కట్టి నాకు అప్పు తీర్చు అని అన్నాడు. అప్పుడేమన్నాడు ఈ దాసుడు? అయ్యా నా ఎడల ఓర్చుకో. ఈడు ఓర్చుకోమంటున్నాడు ఇక్కడ. అదేనా చెప్పింది? చదవమ్మ ఒకసారి దాన్ని ఖచ్చితంగా. మ్రొక్కి రేగా త్వరపడకు ఓర్చుకో, కోపి గొడు చెందను ఓర్చుకో. ఏమంటున్నాడండి ఇక్కడ? ఓర్చుకో నాయనా, నేను కడతా, చెల్లిస్తా. ఈడైతే ఓర్చుకోమనొచ్చు, ఈడైతే క్షమించమనొచ్చు, ఈడు మాత్రం ఏమి చేయడు. అది మనమే, ప్రార్థనకు వచ్చే మనమే. మనకు ఓర్పు లేదండి, సహనం లేదు, ఏమాత్రం క్షమించలేం, ఏమాత్రం కూడా క్షమించలేమండి. ఇంకొక దాసుడు ఉన్నాడు. ఎవరికి అచ్చున్నాడు ఇప్పుడు? ఈ మొదటి విశ్వాసికి అచ్చున్న మరొక విశ్వాసి కనిపించాడండి. ఆడు మెడ పట్టుకున్నాడు. ఏం పట్టుకున్నాడండి? నాకున్న అప్పు నువ్వు చెల్లించాలన్నాడు. ఎంత అప్పున్నాడు? వంద దేనారాలు. దేనారం ఒకటి వచ్చి యాభై పైసలు. యాభై పైసలు ఇంటూ వంద ఇంటూ యాభై పైసలు యాభై రూపాయలు. మూడు కోట్ల అరవై లక్షల రూపాయలు ఎక్కడా? యాభై రూపాయలు ఎక్కడా? ఏం చేశాడు? క్షమించాడా? క్షమించలా, పట్టి పీడించాడండి. వీడు మాత్రం ఓర్చుకోమనొచ్చు కానీ వీడు ఓర్చుకోడు. వీడు మాత్రం సహించమని చెప్పొచ్చు కానీ వీడు సహించడు. వీడు క్షమించమనొచ్చు కానీ వీడు క్షమించడు.
అది మనమే. ఆ మొదటి మొదటి దగ్గర మనమే పెట్టుకోవాలా. ఎవరు ఎవరు వాళ్ళే ఆ పేరు రాసుకోండి అక్కడ. ఎందుకంటే మనకు ఆ లక్షణం లేదు. జాగ్రత్త సుమా, పరలోకమందు తండ్రి కనికరము కలిగిన వాడు. నువ్వు సేవించు దేవుడు కనికరము కలిగినటువంటి వాడు, క్షమించడానికి సిద్ధ మనస్సు కలిగినటువంటి వాడు. నువ్వు ఎటువంటి వాడు అయినా దేవా నన్ను క్షమించు అని ఆయన వద్దకు వచ్చు వారిని ఆయన వద్ద క్షమాపణ ఉన్నదని చెప్పినటువంటి దేవుడు నిన్ను క్షమించగా నీవెందుకు క్షమించలేని పరిస్థితిలో ఉన్నావు? కనికరము లేనివాడు కనికరము లేని తీర్పు. క్షమించలేకపోతే నిన్ను కూడా క్షమించడా దినాన్న ఆయన. కనికరించలేకపోతే నిన్ను కూడా కనికరించడు, నిర్దాక్షిణ్యంగా త్రోసివేస్తాడండి, నిర్దాక్షిణ్యంగా త్రోసివేస్తాడు. నా సొంత మాట కాదు, దైవలేఖన భాగమే సెలవిస్తుంది. కొలస్సీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము, కొలస్సీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పదమూడవ వచనము. ఎవడైనను హాని చేసినని ఒకడు అనుకుని ఎడల ఆ సహించుచు క్షమించుడి, క్షమించిన ప్రకారమును లేని ఎడల లేని ఎడల యాకోబు పత్రిక రెండవ అధ్యాయము పదమూడవ వచనము. కనికరము చూపనివాడు కనికరము లేని తీర్పు పొందును. ఆ చాలండి, జాగ్రత్త. నువ్వు క్షమిస్తే ఆయన క్షమిస్తాడు, నువ్వు ప్రేమిస్తే ఆయన ప్రేమిస్తాడు, నువ్వు కనికరము చూపితే ఆయన కనికరాన్ని చూపుతాడు. క్రైస్తవులుగా క్రీస్తుని ఎరిగిన వారమ్మగా మనం ఏం చేయాలి ఇప్పుడు? ఏం చేయాలి? ఏ తీర్మానంలోకి రావాలా? ఏ తీర్మానం చేసుకుంటారా మీ దినాన్న? నేను క్షమిస్తాను అని ఒప్పుకున్నావు. ఒప్పుకున్నావా లేదా? మాట్లాడరే. ఒప్పుకుంటున్నారా? మీరు ఒప్పుకోవట్లేదా? మాట్లాడాలా? ఆ రోజు ఒప్పుకుంటున్నావు అయ్యా, రోజు ఒప్పుకుంటున్నాం ప్రభు నేర్పిన ప్రార్థనలో, మా ఇతరుల అపరాధాలు క్షమించిన ప్రకారం మా అపరాధాలు కూడా క్షమించేవా? ఏమ్మా ఒప్పుకుంటున్నావుగా అంటే నువ్వు అబద్ధికుడువా? అబద్ధికుడివేగా. మాట్లాడాలా? అబద్ధికులేగా. క్షమించలేకపోతే నువ్వు దేవుని దగ్గర ఒప్పుకున్నావు, మనుషుల దగ్గర కూడా కాదు. మళ్ళీ పైగా అపరాధములు క్షమించిన ప్రకారం మా అపరాధములు కూడా క్షమించమన్నావు. అంటే ఒప్పుకుంటున్నావు. ఒప్పుకుంటున్నావు అంటే నువ్వు చేస్తున్నావు అని అర్థం. చేయట్లేకు చేయకుండా ఒప్పుకుంటున్నావు అంటే నువ్వు అబద్ధికుడు. అబద్ధికుడు ఎవరు? అపవాది. మీరెవరు? అపవాది సంతానము. వాళ్ళు ఎక్కడికి వెళ్తారు? అపవాదికిని వాని దూతలకును ఏర్పాటు చేయబడిన నరకములోనికి వెళ్ళిపోతారండి. జాగ్రత్త. ఒకవేళ నువ్వు క్షమించలేకపోతే అక్కడికి వచ్చిన తర్వాత ఆగిపో. కంఠస్థం వచ్చింది కదా అని, అలవాటు కదా అని వాడుగ్గా నువ్వు చెప్తే గనక నువ్వు అబద్ధికుల లెక్కలోకి వెళ్ళిపోతావు. ఇది మహాఘోరం. అవునా లేదా? అవునా? మాట్లాడరే అమ్మా, ఏంటి బిక్కమొఖం వేసుకున్నారు, దిగులుతో ఉన్నారు? అయ్యో ఎంత పొరపాటు చేసి ఇప్పుడు వరకు అని అనుకుంటున్నారు ఏంది? అమ్మా పొరపాటే చేసారు ఇప్పుడు వరకు, ఇక్కడి నుంచి అయినా మార్చుకోండి అని చెప్తున్నా. ఇప్పుడు వరకు పొరపాటే చేసాం మనం, తెలియక చేసి తిని కనుక క్షమించబడ్డానన్న. ఇక్కడి నుంచి తెలిసి చేస్తున్నాం కాబట్టి ఉంటుందా? ఉంటుందమ్మా. తెలిసి చేస్తే లేదండి, నిష్కృతి లేదు. నువ్వు వేషధారివే. వేశ్యనైనా క్షమించాడు కానీ వేషధారిని క్షమించలా. అవునా? అవునా లేదండి? జాగ్రత్త సుమా. అయితే అసలు క్షమించాలి అని అంటే మొదట మనలో ఏముండాలి? ఏం అసలు మనకేం కావాలా? ఆ గుణము, ఆ క్షమాగుణము మనలోనికి రావాలి అని అంటే మనం కలిగి ఉండాలంటే ఏం చేయాలి? మాట్లాడాలా? ఏం చేయాలి? దీన్ని కలిగి ఉండాల. ఏండి ఏ ఇలా పెట్టుకుని రావట్లేదు మేము, ఇక్కడుంది హార్ట్ దగ్గర కదా, హార్ట్ దగ్గర ఉందండి, మేము కలిగే ఉన్నాము. ఉన్నారా? ఇది ఇక్కడే బయటే ఉంది, లోన్ లేదు. ఇది ఇక్కడే ఆగిపోయింది, ఇక్కడే ఉండిపోయింది, ఇది లోనకి వెళ్ళా కాబట్టి ఆ గుణం రావట్లా.
నువ్వు నిజంగా దేవుని వాక్యమును గుర్తించి అనుసరించి నడుచుకున్న వాడవైతే గనక నీ పట్ల ఎన్నిసార్లు తప్పిదము చేసినప్పటికీ కూడా, ఎన్ని తిట్లు తిట్టినప్పటికీ కూడా నీలో కోపం అనేది ఏసైకి వచ్చిందా? ఏమ్మా ఏమన్నారు? ఇటు తిండిపోతూ తిరిగిపోతున్నా, వీడి దెయ్యాలకు అధిపతి, బయలుజేబుల వలన దెయ్యాలను వదలగొడుతున్నాడు అన్నారు. ఒక్క మాట కాదండి ఆయన అంది. మనకు చిన్న మాట తగిలితే చాలు, ఏర్పడితే చాలు, ఇరవై మాటలు చదువుతాం మనం. ఎన్ని మాటలు? లబలబ ఇక ఇంకా ఆ దాహం వేస్తున్నా సరే, నీళ్ళు అయిపోయి నాలుగు తడారిపోతున్నా సరే ఇక ఆటమే తప్ప ఆగనే ఆగుతారా? ఆగమండి, ఎక్కడ కూడా ఆగం మనం. ఆగుతారా? చిన్న మాటకి, అది ఇంట్లో కానీ బయట కానీ. మరి ఆయన ఓర్చుకున్నాడండి, సహించాడు, భరించాడు. పైగా ఏమన్నాడు? తండ్రి వీరేమి చేయుచున్నారు వీరు ఎరుగరు గనక. నువ్వు అనగలవా? నువ్వు చెప్పగలవా? లేదు, చెప్పలేమండి ఆ మాట. ఎక్కడ దొరుకుతాడా, ఎప్పుడు దొరుకుతాడా అని చూస్తామండి. కానీ యోసేపు అలా చేయలా. యోసేపు చేసాడు అలాగా? చేయలేదండి. అన్నలు అసహించుకున్నా, కాళ్ళు చేతులు కట్టి గుంటలో పడేసిన, చంపాలని ప్రయత్నం చేసిన, మిద్యానీయులకి అమ్మి వేసినప్పటికీ కూడా అన్నలు కనబడగానే ఏడ్చేసాడండి. దొరికారు కదరా, సమయం వచ్చిందని. ఆ స్టేజిలో, యోసేపు ఉన్న స్టేజీలో మనం ఉంటే, అవునా, యోసేపు స్థానంలో మనం మనల్ని ఊహించుకుంటే కనుక మనం ఏం చేస్తాం? దొరికర్రా ఇప్పుడు వీళ్ళు అనుకుంటాం. ప్రతీకారం తీర్చుకోవడానికి ప్రయత్నము. కానీ యోసేపు అలా చేయలేదండి. ఏడ్చేసాడట. అన్నలు చూడగానే చాటుకు వెళ్ళి దుఃఖించాడట. అదండి క్షమించగలిగిన మనస్సు. నేను దేవుని సన్నిధానం ఉన్నాను. ఏమన్నాడండి? మరి నువ్వెక్కడున్నావు? యోసేపు అంటున్నాడు, ఇదిగో నేను దేవుని సన్నిధానమును మీ కీడు చేయాలని ఉద్దేశించే వాడును కాను అంటున్నాడు. మీరు నాకు కీడే చేయాలనుకున్నారు, నన్ను బాధించారు, నన్ను నిందించారు, అవమానించారు, నన్ను అమ్మివేశారు. అయినప్పటికీ కూడా నేను ఎక్కడున్నాను అని అంటే దేవుని సన్నిధానంలో ఉన్నాను. మరి నీవు కూడా ఉన్నావుగా.
క్షమించాడు, ప్రేమించాడు, వారికి కావలసిన అవసరతలన్నీ తీర్చాడు. నువ్వు చేయగలవా? చేశాడు అనంటే కారణం ఏమిటో తెలుసా? బాల్యము నుండి కూడా దేవుని వాక్యమును ఎరిగినవాడు, అనుసరించి నడుచుకున్నవాడు. దావీదు చంపడానికి తరిమి తరుముకుంటూ వచ్చినటువంటి సౌలును క్షమించలేదా? ఎన్గేదు మార్గములో గొర్రెల గృహలో, ఆ గుహలో దావీదు తల దావీదును తన యొక్క సేవకులు ఉన్నారటండి. అలసిటి నొందినటువంటి సౌలు కూడా అదే గుహలో ఒక రాయి మీద పొనుకున్నాడు, నిద్రపోతూ ఉన్నాడు, గాఢ నిద్రలో ఉన్నాడు. దావీదు సేవకులు వచ్చి అంటున్నారు, ఇదిగో నిన్ను చంపవేదక వచ్చినటువంటి నీ శత్రువు నీ చేతికి చిక్కి ఉన్నాడు కనుక అతను చంపివేయి అన్నాడా లేదా? చంపాడా? చంపలేదా? ఆ పై వస్త్రపు చెంగును కట్ చేసినందుకే ఎంతో కుమిలిపోయాడండి. సౌలు యొక్క అంగీని ఆ పై వస్త్రపు చెంగును కట్ చేసాడట. ఆ కట్ చేసినందుకే ఎంతో కుమిలిపోయాడటండి దావీదు. పైగా పరిగెత్తుకుంటూ వెనకాల వెళ్తున్నాడు. సౌలు నిద్ర నుంచి లేచి ఆ గుహలో నుంచి బయటకు వచ్చినప్పుడు సౌలు వెనకాల పరిగెట్టుకుంటూ వెళుతున్నాడు. నా యజమానుడా, నా యజమానుడా అని పిలుచుకుంటూ పరిగెట్టుకుంటూ వెళ్ళి సాష్టాంగపడి ఎంతో చూడండి, శత్రువుల ఎదుట సాష్టాంగ పడితే ఊరుకుంటాడు శత్రువు, వెంటనే వధ చేస్తాడనే భయం మనకుంటుంది. కానీ దావీదుకి అది లేదండి. ఎంత క్షమించాడు చూడండి. చంపడానికి వచ్చినటువంటి వ్యక్తిని క్షే చేతికి దొరికినప్పుడు క్షమించి వదిలిపెట్టాడు. నువ్వు వదిలిపెడతావా? వదిలిపెడతావా? లేదండి. ఎక్కడి నుంచి వచ్చింది ఈ క్షమించే తత్వం? ఎక్కడి నుంచి వచ్చిందండి? వాక్యము. బాల్యము నుంచి కూడా దేవునిలో ఎదిగినటువంటి వాడు, దేవుని వాక్యం ఎరిగినటువంటి వాడు తన జీవితంలో అన్వయించుకున్నాడు గనుకనే క్షమించగలిగాడు. మరి నీవు నేను కూడా బాల్యము నుండి దేవుని సన్నిధానమునకు వస్తూ ఉన్నాము, దేవుని యొక్క వాక్యం వింటూ ఉన్నాము. ఆరాధన సంబంధమైన ప్రతి దానిలో మన పాత్ర ఉంది. అయినప్పటికీ కూడా మనం క్షమించలేకపోతూ ఉన్నాము.
క్షమించలేని పరిస్థితులు ఉంటే నీ పరిస్థితి భయంకరంగా ఉంటుంది. ఈ దినమందైనను సమాధాన సంబంధమైన సువార్త వినుచున్న ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని యొక్క వాక్యం ఈ దినాన మనకు తేటతెల్లం చేస్తుంది ఏమిటనంటే, ఆయన ఒక దినాన రాబోతూ ఉన్నాడు. ఆ దినమున ఆయన ఎదుట మనం ఎలా ఉండాలట? నిందారహితులుగా ఉండాలి. వాళ్ళు చదవబడిన ప పత్రిక పాఠ్యభాగములో పౌలు ఫిలిప్పీ సంఘముతో మాట్లాడుతూ ఉన్నాడు. చూసుకోవాలి, సహించాలా, భరించాలా, క్షమించాలా. ఊరకనే పాడతాం కాదు ఇది. కీడుకు ప్రతి కీడు చేయొద్దు, దూషణకు ప్రతి దూషణ చేయవద్దు. క్షమించండి, ఆయన నిన్ను క్షమిస్తాడు. లేని ఎడల అది నిన్ను అప్పగిస్తుంది. అదే కదా మనం చదివిన లేఖన భాగంలో, అది నిన్ను లెక్కకు అప్పగిస్తుంది. లెక్క తేల్చిన తర్వాత ఎక్కడ పంపిస్తాడు? కనికరము లేని తీర్పులోనికి నీవు, అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదనే విషయాన్ని జ్ఞాపకం చేస్తూ, ఇక మీదటనైనను ప్రభు నేర్పిన ప్రార్థన చెప్పేటప్పుడు ఒక్కసారి ఒక్క క్షణము నువ్వు ఆలోచన చేసి, ఒకవేళ నిజంగా నువ్వు క్షమి క్షమించే మనసు ఉంటుకుంటే ఒప్పుకో, లేకపోతే ఆగిపో. దేవుని యొక్క వాక్యం ఈ దినాన నీతో నాతో మనందరితో మాట్లాడుతున్న మాట ఏమిటనంటే, క్షమించువారు ధన్యులు, వారు క్షమాపణ పొందుతారు. కనికరము గలవారు ధన్యులు, వారు కనికరింపబడతారు. సాత్వికమైన వారు ధన్యులు, భూలోకాన్ని స్వతంత్రించుకుంటారు. ఇది కావాలను మనకి ఈ మనస్సు రావాలా. ఎప్పుడైతే ఆ మనస్సు కలిగి ఉంటావో నువ్వు ధన్యుడు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఆ రీతిగా జీవించడానికి పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేసి నడిపించునుగాక.